ఒకడు Mahabharatamlo అత్యుత్తమ ధనుర్ధారి. అతడి గురువుని కూడా కలవలేదు. అయినా అతడి ప్రతిభను చూసి అర్జునుడు భయపడ్డాడు. ఇదే ekalavya కథ. ekalavya ఓ ఆదివాసి యువకుడు. గొప్ప ధనుర్ధారి అవ్వాలని అతడి కల. గురువుగా Dronacharya ని కోరుకున్నాడు. ఆయన అతన్ని తిరస్కరించారు. కానీ అతడు ఊరుకోలేదు. Dronacharya ని బొమ్మను తయారు చేసుకుని తనే తనకు గురువు అయ్యాడు. రోజులు గడిచిన కొద్దీ ekalavya అర్జునుని కంటే గొప్ప ధనుర్ధారి అయ్యాడు. Dronacharya కూడా ఆశ్చర్యపోయాడు. కానీ ఒకే ఒక్క ప్రశ్న, నీవు గురువు దక్షిణగా ఏమిస్తావు? ఆ ప్రశ్న ekalavya జీవితాన్ని మార్చేసింది. నా గురు దక్షిణ ఏదైనా కావాలా? తీసుకోండి గురువరే. ఒక్క క్షణం ఆలోచించలేదు, ఒక నిమిషం కూడా ఆలస్యం చెయ్యలేదు. ekalavya తన కుడి చేయి బలి చేసుకున్నాడు. కానీ ఒక ప్రశ్న ఏమిటంటే, ఇది న్యాయమా? Dronacharya ధర్మం చేశాడా లేక అన్యాయం చేశాడా? ekalavya నెగ్గాడా లేక ఓడిపోయాడా? మీ అభిప్రాయం కామెంట్ చేయండి. నిజమైన వీరుడు ఎవరో చెప్పండి.